అహల్య బంగార్రాజు పరిస్థితిని చూసి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అహల్యని చూసి బంగార్రాజు కూడా బాధపడుతూ ఉంటాడు. అమ్మా అహల్య, నీకు ఒక విషయం చెప్పాలి అనగానే చెప్పమన్నట్టు తల ఊపుతూ ఉంటుంది అహల్య. మొన్న అతిథి పెళ్లిలో యామిని గారు నిన్ను చంపాలని ప్లాన్ వేశారమ్మా అని బంగార్రాజు చెప్పడంతో అహల్య షాక్ అవుతుంది. మళ్ళీ బంగార్రాజు ఇలా అంటుంటాడు, యామిని గారి ప్లాన్లో యామిని గారితో పాటు మరొక ఇద్దరున్నారమ్మా అని అనడంతో ఎవరా అన్నట్టు చూస్తూ ఉంటుంది అహల్య. మన కార్తిక్ బాబు అవంతిక అని చెప్పగానే అహల్య మళ్ళీ షాక్ అవుతుంది. ఆ నిజం అంతా విన్న నేను మీకు గౌతమ్ బాబుకి చెప్పడానికి వస్తున్నప్పుడే ఆ బుల్లబ్బాయ్ నన్ను కొట్టి కిడ్నాప్ చేశాడమ్మా అని బంగార్రాజు చెప్పగానే అహల్య షాక్ అవుతుంది. ఇక వాళ్ళిద్దరూ ఆ నిజం గురించి మాట్లాడుకుంటూ ఉండగా గౌతమ్ ఆ రూమ్లోకి రాబోతూ ఉంటాడు. అప్పుడే ఒక పేషెంట్ గౌతమ్ని ఆపి మాట్లాడుతూ ఉండడంతో గౌతమ్ నిజం తెలుసుకోలేకపోతాడు. ఇక బంగారాజుని డిశ్చార్జ్ చేసి మెడిసిన్తో పాటు అహల్యతో పాటు గౌతమ్ బయటికి నడుస్తూ ఉండగా అతిథి బుల్లబ్బాయిని స్ట్రెచ్చర్పై పడుకోబెట్టి కంగారుగా హాస్పిటల్ లోపలికి తీసుకొస్తూ ఉంటుంది. బుల్లబ్బాయి గాయాలతో పడి ఉంటాడు. బుల్లబ్బాయిని స్ట్రెచ్చర్పై పడుకోబెట్టి అతిథి టెన్షన్గా తీసుకొస్తూ ఉంటుంది. బంగారాజుని తీసుకెళ్తున్న గౌతమ్ ఎదురుగా వస్తున్న అతిథి బుల్లబ్బాయిలని చూస్తాడా? మళ్ళీ బుల్లబ్బాయిని గౌతమ్ కిడ్నాప్ చేస్తాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.